స్వీకరించాల. ఎవరైతే ఎన్నిక చేయబడిన వారు మాత్రమే ఈ వర్తమానాన్ని స్వీకరించారు. ఇజ్రాయేలీలలో కూడా ఎన్నిక చేయబడిన వారు మాత్రమే వర్తమానాన్ని, ఏలియా వర్తమానాన్ని, మోషే వర్తమానాన్ని స్వీకరిస్తారు. వారు మాత్రమే ఆ గొర్రెల యొక్క రక్తం నుండి బయటికి వస్తారు. పశువుల యొక్క రక్తం నుండి బయటకు వచ్చి క్రీస్తు యొక్క రక్తం క్రిందకి వారు నిలబడతారు. మిగిలిన వారంతా ఏం చేస్తారు? ఇప్పుడు మనల్ని సంస్థల వారు, శాఖల వారు ఏ విధంగా దూషిస్తున్నారు, ఇదిగో ఈ వర్తమాన పుస్తకాలు పట్టుకున్న వాళ్ళని అసలు మీ దగ్గరికే రానిమాకండి అని ఏ విధంగా మనల్ని ద్వేషిస్తూ ఉన్నారో, ఇజ్రాయేలీలు కూడా వారి ఏలియా వర్తమానాన్ని స్వీకరించిన వారిని అదే విధంగా ద్వేషిస్తారు. అయితే వారు కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత 1,44,000 మంది, ఒక్కొక్క గోత్రం నుండి 12,000 మంది, 12,000 మంది, 12,000 మంది, 12,000 మంది, వారు కూడా పరిశుద్ధాత్మతో ముద్రించబడిన తర్వాత ఈ భూమి మీద పరిశుద్ధ అగ్ని కృమ్మరించబడనై ఉన్నది. అప్పుడు పూర్వపు తీర్పు యొక్క ఛాయలు కూడా పూర్తిగా కడగబడతాయి. ఆ యొక్క పరిశుద్ధ అగ్ని ఈ భూమి యొక్క లోతుల్లోకి వెళ్ళనై ఉన్నది. హల్లెలూయా. ఇక తీర్పు యొక్క ఛాయ ఈ భూమి మీద కనపడకోకుండా రెండవ ఆదాము ఈ భూమి మీదకి వచ్చేపాటికి తీర్పు యొక్క ఛాయ కనపడదు. రెండో ఆదామును మనం కలుసుకునేపాటికి మనలో పాపపు యొక్క ఛాయ కనపడదు. క్షయమైన శరీరం మీద అక్షయతను మనం ధరించుకుంటాము. ఆ శరీరంలో రోగం ఉండదు, ఆ శరీరంలో వ్యాధి ఉండదు. మనకి ఏం జరగనయ్యి ఉన్నదో ఈ భూమికి కూడా అదే జరగనయ్యి ఉన్నది. హల్లెలూయా. అందుకే సృష్టి ఏం చేస్తా ఉన్నది? మిగులు ఆశతో మన వైపు తేరి చూస్తూ ఉన్నది. దేవుని కుమార ప్రత్యక్షత కోసం మన వైపు తేరి చూస్తూ ఉన్నది. ఇదిగో మీరు ప్రత్యక్షత పొందుకుంటే, మీ శరీరాలు రూపాంతరపరచబడితే మేము విమోచన పొందుకుంటామని సృష్టి అంతా మన వైపు చూస్తూ ఉన్నది. హల్లెలూయా. మనకు జరిగే కార్యమే సృష్టికి కూడా, ఈ భూమికి కూడా జరగనై ఉన్నది. మానవుడికి భూమికి సంబంధం, ఒకదానితో ఒకటి సంబంధం దేవుడు ఏర్పాటు చేశాడు. మానవుడికి ఈ భూమిని స్వాస్థ్యముగా ఇచ్చాడు దేవుడు. మానవుడు ఏం చేస్తున్నాడు? ఈ భూమిని విడిచిపెట్టి మనం మార్స్ వెళ్ళిపోదాం అని అక్కడ ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. మార్స్ ఖండానికి వెళ్ళిపోదాం అని ఈ ఎలాన్ మస్క్ ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళిపోదాం అని అక్కడ పరిశోధనలు చేస్తూ ఉన్నాడు. అక్కడ ఏమన్నా మనం జీవించగలమేమో, అక్కడ ఏమన్నా నివాసం ఏర్పాటు చేయగలము. కానీ దేవుడు భూమిని మానవుడి కోసం ఇచ్చాడు. ఇక ఏ వాతావరణం, ఎక్కడ వాతావరణం మనకు సెట్ అవ్వదు. అక్కడికి వెళ్తే కొత్త రోగాలు వస్తాయి. అక్కడ దాకా వెళ్ళి ప్రసక్తే ఉండదు. ఈలోపే దేవుడు పరిస్థితులను తారుమారు చేస్తాడు. నిమ్రోదు కాలంలో ఏ విధంగా తారుమారు చేశాడు, ఆ విధంగా తారుమారు చేస్తాడు.
కనుక గమనించండి, పాపపు ఛాయలు మన జీవితంలో ఏ విధంగా ఆ పాపపు మరి ఆ మరకలు, ఆ పాపపు మరి గాయముల మచ్చలు మన జీవితం, మన దేహంలో నుండి ఏ విధంగా తొలగించబడతాయి, ఈ భూమి మీద నుండి కూడా అదే విధంగా తొలగించబడతాయి. మనం ఏ విమోచన ప్రణాళికను కలిగి ఉన్నామో అదే రీతిగా ఈ భూమి కూడా అదే విధంగా విమోచన ప్రణాళికను కలిగి ఉన్నది. అయితే మొదటిగా అది మనకు జరగాలి. అందుకే సృష్టి మన వైపు మరి మిగులు ఆశతో దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నదని చెప్పబడటం మనం చూడగలుగుతూ ఉండినాం. ఆ ప్రత్యక్షత మనం పొందుకొని మరి మన యొక్క విమోచన దినం కొరకు దేవుడే మనల్ని సిద్ధపరచునుగాక. దేవుడే మరి ఆయన్ని మధ్యాకాశంలో కలుసుకోవటానికి పరిస్థితులు అనుకూలపరచునుగాక. దేవుడి చిన్న మాటలను దీవించునుగాక. మరొక్కసారి మనమంతా లేచి నిలబడదాం. మన మధ్యనున్న మన దేవుని మన స్తుతులతో, మన స్తోత్రాలతో కొనియాడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. వందనములు, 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 వందనములు తండ్రి, వందనములు యేసు, వందనములు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. వందనములు యేసు, వందనములు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. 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 Hallelujah.
జీవం కలిగిన దేవ, జీవాధిపతి, స్తోత్రములు తండ్రి, వందనములు యేసయ్య. ఈ రీతిగా ప్రభా మరొక్కసారి మీ సన్నిధానంలో ప్రభా మమ్మల్ని నిలబెట్టుకున్నారు తండ్రి. ప్రభా యేసయ్య, నీవే మా మధ్యకు దిగి వచ్చావు ప్రభా. ఎప్పటి వరకు తండ్రి మాతో మాట్లాడినందుకు వందనములు తండ్రి. అవును ప్రభా, నీవు ఏదైనా సృజించినప్పుడు మా గొప్ప దేవుడా అది పరిపూర్ణమైనదిగా ఉంటుంది ప్రభా. మానవుని సృజించిన మానవుడు పరిపూర్ణుడిగానే సృజించబడ్డాడు తండ్రి. ప్రభా, భూమిని సృజించినప్పటికీ భూమి పరిపూర్ణంగానే ఉన్నది మా గొప్ప దేవుడా. పరిపూర్ణంగా ఉండిన మానవుడు ప్రభా ఈ వ్యాధులు పొందుకోవటానికి, రోగాలు పొందుకోవటానికి, వృద్ధాప్యం పొందుకోవటానికి, ఈ మరణాన్ని పొందుకోవటానికి కారణము ప్రభా పాపమై ఉన్నది ప్రభా. మీ వాక్యాన్ని విడిచిపెట్టి ప్రభా, వాక్యాన్ని సందేహించి ప్రభా, ప్రభువా యేసయ్య పాపము చేయటాన్ని బట్టి మా గొప్ప దేవుడా ఈ మరణ శాసనం మానవుడి మీద ప్రభువా యేసయ్య రాయబడి ఉన్నది తండ్రి. అయితే ప్రభా ఈ మరణ శాసనం నుండి ప్రభా యేసయ్య తప్పించుకోవటానికి గాను మా గొప్ప దేవుడా, పూర్వపు స్థితికి ప్రభా పునరుద్ధరించబడటానికి గాను ప్రభా యేసయ్య నీ విమోచన ప్రణాళికను మా గొప్ప దేవుడా నీవు ప్రభా యేసయ్య తీసుకువచ్చిన దేవుడవయ్యున్నావు తండ్రి. ఆ విమోచన ప్రణాళికను బట్టి మా గొప్ప దేవుడా నిన్నే మా రక్షకుడిగా ప్రభా, నిన్నే మా సమీప బంధువుడిగా, నిన్నే ప్రభా మా రక్త సంబంధిగా, లోక పాపములను మోసుకొని పో గొర్రెపిల్లగా ప్రభా మేము అంగీకరించగలగటానికి ప్రభా నీవు కృప చూపించావు మా గొప్ప దేవుడా. ప్రభువా యేసయ్య మీ పరిశుద్ధాత్మనే వరాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ప్రభువా యేసయ్య మీ పరిశుద్ధాత్మతో నింపబడినప్పటికీ ఇంకా ప్రభువా యేసయ్య ఆ పాపానికి సంబంధించిన ప్రభువా యేసయ్య మరణ శాసనము తండ్రి ఇంకా మాలో పనిచేస్తూనే ఉన్నది ప్రభా. మాలో రోగాలు పనిచేస్తున్నాయి ప్రభా, మాలో వ్యాధులు పనిచేస్తూ ఉన్నాయి తండ్రి. ప్రతి రోగం వెనకాల ప్రభా ఒక దురాత్మ ఉన్నదని ప్రభా యేసయ్య ప్రవక్త చెప్తా ఉండినాడు తండ్రి. ప్రభా ప్రతి వ్యాధి వెనకాల ఒక దురాత్మ ఉన్నదని ప్రభా యేసయ్య వాక్యము చెప్పుచున్నది మా గొప్ప దేవుడా. ఇంకా అవి మాలోనే పని చేస్తూ ఉన్నాయి. ఆ పాపపు ఛాయలు ప్రభా, ఆ పాపపు చారలు ప్రభా యేసయ్య మా దేహాల మీద ఉన్నాయి తండ్రి. ఆ దేహం మీద ఉండిన ఆ పాపపు చారలు కూడా ప్రభా తీసివేయబడటానికి గాను ప్రభా ఈనాడు తండ్రి ప్రభా పరిపూర్ణమైన వాక్యాన్ని ఇచ్చావు తండ్రి. ఆ వాక్యంలో రూపాంతరపు శక్తిని ఇచ్చావు ప్రభా. ఆ వాక్యంలో రూపాంతరపు విశ్వాసాన్ని నింపావు తండ్రి. ఆ వాక్యాన్ని మేము అన్వయించుకొనుట ద్వారా ప్రభా యేసయ్య మా గొప్ప దేవుడా ప్రభా మా దేహముల మీద ప్రభా యేసయ్య మా గొప్ప దేవుడా అక్షయమైన దేహాలు ధరించుకోవటానికి గాను ప్రభా నీవు మార్గాన్ని తెరిచిన దేవుడవై ఉన్నావు తండ్రి. ఎప్పుడైతే ప్రభువా యేసయ్య ప్రభా క్షయమైన ఈ శరీరం మీద అక్షయతను మేము ధరించుకుంటామో ఇక మాలో వ్యాధులు పనిచేయటానికి అవకాశం ఉండదు ప్రభా, మాలో రోగాలు పనిచేయటానికి అవకాశం ఉండదు ప్రభా, మాలో వృద్ధాప్యము ప్రభా ప్రవేశించడానికి అవకాశం ఉండదు, మాలో మరణము అవకాశమే ఉండదు మా గొప్ప దేవుడా. ప్రభువా యేసయ్య పరిపూర్ణంగా తండ్రి ఆ యొక్క ప్రభా మా గొప్ప దేవుడా పాపపు ఛాయలు ప్రభా తీసివేయబడిన వారముగా ఉంటాం మా గొప్ప దేవుడా, పూర్తి విమోచన కలిగిన వారముగా ఉంటాం మా గొప్ప దేవుడా. ప్రభువా మాకు ఏదైతే జరగనయ్యున్నదో ప్రభువా యేసయ్య అదే ప్రభా ఈ భూమి ఈ భూమికి కూడా ప్రభా జరుగుతున్నది మా గొప్ప దేవుడా. ప్రభువా యేసే అవ్వాదాములు సృజించడానికి మునిపే మా గొప్ప దేవుడా ఈ భూమి ప్రభా తీర్పుకు గురి అయి ఉన్నది మా గొప్ప దేవుడా. ప్రభువా ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో భూమి పరిపూర్ణమైనదిగా సృజించబడినప్పటికీ ప్రభువా యేసే మీ యొక్క తీర్పు వలన ప్రభా రెండో వచనంకి వచ్చేపాటికి నిరాకారంగా మారిపోయింది ప్రభా, శూన్యముగా మారిపోయింది మా గొప్ప దేవుడా. ప్రభా తర్వాత ప్రభా ఆదాము రావటానికి దాన్ని ఒక క్రమంలోనికి తీసుకువచ్చినప్పటికీ మా గొప్ప దేవుడా మొదటి ప్రపంచానికి సంబంధించిన ఆ తీర్పుకు సంబంధించిన ఆ చారలు ప్రభా ఇంకా భూమి మీద ఉన్నాయి తండ్రి. లక్షల సంవత్సరాల క్రితం ప్రభా యేసయ్య పురావస్తు శాఖ వారు తండ్రి ఆ శిథిలాలను వెలికి తీస్తా ఉన్నారు మా గొప్ప దేవుడా. అది పూర్వపు ప్రపంచానికి సంబంధించిన శిథిలాలని ప్రభా ప్రవక్త గారు చెప్తా ఉన్నారు తండ్రి. ప్రభువా యేసయ్య స్తోత్రములు మా గొప్ప దేవుడా. ప్రభువా యేసయ్య ఆ ఛాయలు కూడా పూర్తిగా తీసివేయబడాలంటే ప్రభా మేము ప్రభా యేసయ్య ఏ రీతిగా ప్రభా మా యొక్క మా విమోచన ప్రభా పూర్తి స్థాయిలో ప్రభా జరిగినదో మా జరగవలసి ఉన్నదో ప్రభా భూమికి కూడా విమోచన అనేది ప్రభా పూర్తి స్థాయిలో జరగవలసి ఉన్నది ప్రభా. ఆ పూర్తి స్థాయిలో ప్రభా జరిగినప్పుడు విమోచన జరిగినప్పుడు మా గొప్ప దేవుడా యోహాను ఆ భూమిని చూశాడు ప్రభా. అదిగో కొత్త భూమి అంటా ఉన్నాడు తండ్రి, అదిగో కొత్త ఆకాశం అంటా ఉన్నాడు మా గొప్ప దేవుడా. ప్రభువా స్తోత్రములు. ఆ కొత్త భూమి కొత్త ఆకాశం మీద మా గొప్ప దేవుడా ప్రభువా యేసే మేము మీతో పాటు మీ సింహాసనం మీద కూర్చుండనై ఉన్నాం తండ్రి. ఈ భూమిని పరిపాలించనై ఉన్నాం మా గొప్ప దేవుడా. ఈ భూమి మా కోసం స్వాస్థ్యంగా ఇవ్వబడింది మా గొప్ప దేవుడా. అటువంటి స్థితికి ప్రభా మమ్మల్ని నడిపించుతున్నందుకు వందనములు తండ్రి. ప్రభువా యేసే ఈ సృష్టి అంతా ప్రభా మిగులు ఆశతో ప్రభా మా వైపు తేరి చూస్తా ఉన్నది ప్రభా. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ప్రభా తేరి చూస్తా ఉన్నది ప్రభా. ఆ ప్రత్యక్షతను పొందుకొని ప్రభా యేసయ్య మా దేహం యొక్క విమోచన ప్రభా యేసయ్య మేము పొందుకోగలుగుటకు తండ్రి కృప చూపించండి. బోధించబడిన ఈ మాటలు మా అంతరంగాల్లో పదిలపరచండి మా గొప్ప దేవుడా. రాజా స్తోత్రములు తండ్రి. మా జీవితాలు ప్రభా ఈ వాక్యం మీద స్థిరపరచండి మా గొప్ప దేవుడా. ప్రభువా యేసయ్య కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి ప్రభా, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి మా గొప్ప దేవుడా. ఇప్పుడు మా గృహాలకి మేము వెళుచుంటుండగా మరొక్కసారి మీ సన్నిధి, మీ ప్రసన్నత, మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు ఇప్పుడు ఎల్లప్పుడూ మా మీదను మా కుటుంబాల మీద మెండుగా కుమ్మరించమని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్. God bless you. దేవుడు దీవించును. God bless you.